మొంథా తుఫాను ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఎంత విధ్వంసం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా రైతులపైన అయితే మాత్రం పడగ విప్పిందని చెప్పవచ్చు. ఎందుకంటే రైతే రాజు అని అంటారు. మరి ఈరోజు ఈ తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా లాసిపోయారని చెప్పాలి. వరి పంట, వేరుశనగ, పత్తి తదితర పంటలు వేసినటువంటి రైతులందరూ కూడా ఈరోజు చాలా అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలి. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా రావికమతం మండలం టీఆర్జపురం గ్రామంలో ఒక రైతు అయితే మాత్రం చాలా బాధపడుతున్నాడని చెప్పాలి. ఎందుకంటే తను 2 ఎకరాలు వరి పంట వేసి దాదాపుగా 40,000 రూపాయలు ఖర్చు పెట్టి మరి వరి పంట అయితే వేయడం జరిగింది. ఈ పంట ఇప్పుడు చేతికొచ్చే టైంలో ఈ మాయదారి మహమ్మారి తుఫాను వచ్చి మరి ఆ పంటనంతా నాశనం చేసిందని చెప్పొచ్చు. మరి అతను ఎవరంటే మచ్చ వెంకనాయుడు కుమారుడు కనునాయుడు. దాదాపుగా 2 ఎకరాల పంట ఈ రోజైతే వేసుకోవడం జరిగింది. మరి చేతికొస్తుందన్న టైంలో మరి తుఫాను కారణంగా పంట అంతా లాసిపోవడం జరిగింది. కుటుంబం అంతా కూడా చాలా తీవ్ర విషాదంలో ఉన్నారు. ముఖ్యంగా మరి ప్రభుత్వం వారు వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ఆ పంట ఏ విధంగా నాశనం అయిపోయిందో ఒకసారి మనం చూద్దాము. మరి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడల్లా ముఖ్యంగా రైతే లాసిపోతూ ఉంటాడు. మరి ఇటువంటి భారీ తుఫాన్లు వచ్చినప్పుడు రైతులకి సహాయ సహకారాలు అందిస్తే మనందరికీ కడుపు నింపే విధంగా వ్యవసాయాన్ని పండిస్తూ మనందరికీ ఇస్తుంటారు. రైతే రాజని అని బిరుదు తప్పించి కానీ రైతులకి ఎటువంటి మంచి జరగలేదని చెప్పాలి. మరి 2 ఎకరాలు పంట వేసి ఈరోజు మరి ఇలా నీట మునిగి మొక్కొచ్చేసినటువంటి పంటనైతే మనం చూస్తూ ఉన్నాము. మరి ఆ కుటుంబం అయితే కన్నీరు రోధిస్తుందని చెప్పొచ్చు. మరి ఇటువంటి దీనకర పరిస్థితుల్లో ప్రభుత్వం వారు తక్షణమే వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
పేరుకే రైతే రాజు అని అంటారు. ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు రైతుని ఆదుకుంటేనే మనం సక్రమంగా మన ఐదేళ్ళ లోపలికి వెళ్ళేందుకు మనకు తిండి అందిస్తారు. మరి ఇటువంటి రైతులందరినీ కూడా ప్రభుత్వం వారు తక్షణమే ఆదుకోవాలని కోరుకుంటున్నాం.